Hi friends, welcome to our channel. ఈరోజు వెయిట్ ఎంత అనేది చూద్దాం. ఈరోజు డే ట్వెల్వ్ డే ట్వెల్వ్ అండి ఈరోజు. దానికంటే ముందు నిన్న డైట్ అనేది ఎలా మెయింటైన్ చేసాం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. మార్నింగ్ వచ్చేసి నిన్న బ్రెడ్ ఆమ్లెట్ తిన్నాం, మధ్యాహ్నం కర్డ్ రైస్ తిన్నాం, ఈవినింగ్ వచ్చేసి స్ప్రౌట్స్ తిన్నాం, and day ending with green tea. అంతే అండి. ఈ ఇప్పుడు బాగా వేసుకున్న డ్రెస్ కూడా కొత్తదండి. డెకథాన్లో మొన్న ఆఫర్లు పెట్టారు. సో అది జిమ్ వేరు. షర్ట్ వచ్చేసి అరౌండ్ సిక్స్ హండ్రెడ్ పడ్డది, ప్యాంట్ వచ్చేసి అరౌండ్ సెవెన్ నైంటీ నైన్ పడ్డది. సో అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ పడ్డది. బాగానే ఉన్నాయి, కంఫర్ట్గా ఉన్నాయంట ఆమెకి. అలానే కంఫర్ట్గా ఉన్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ.
సరే చూడండి, ఇప్పుడు వెయిట్ ఎంత అనేది చూద్దాం. ఎక్కువ నైంటీ పాయింట్ ఎయిట్ ఫైవ్ చూపిస్తుంది. ఎక్కిది హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. వెయిట్ అనేది ఒకటిసారి చాలా తగ్గిపోయింది నిన్న ఈ రోజుకి. Ninety point eight five almost. నిన్న ఎంత ninety two point one కదా, నైంటీ టూ పాయింట్ వన్ అంటే వన్ కేజీ తగ్గింది,
నిన్న ninety two point one point two five.
One point two five అంతే అండి. ఇప్పుడు మనము టెన్ డేస్ స్కిప్ చేసినాం కదా, సో ఆబ్వియస్లీ మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎక్కువ ఒకటేసారి ఎక్కువ వెయిట్ అనేది తగ్గుతాం. బాగానే తగ్గింది ఏమో. సో నేను నా వెయిట్ ఎంత ఉంది అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నది ఏంటో. నేను వచ్చేసి one forty two point six five ఉన్నారు. సో ఈ రోజు చూద్దాం ఎంత ఉన్నారు ఏంటో.
ఎంత? One forty two point six five.
ఈ రోజు వచ్చేసి ఫ్లక్చువేట్ అవుతుందండి. One forty two point one zero ఉన్నారు.
మళ్ళీ దిగెక్కుతా,
సో చూద్దాం, ఇది ఫస్ట్ టైం కాదు, ఒకసారి ఎక్కువ చూస్తారు.
అది
సో అంతేనండి, వన్ ఫార్టీ టూ అయ్యో మళ్ళీ ఫ్లక్చువేట్ అయిందండి.
మళ్ళీ దిగెక్కుతా.
సో మళ్ళీ ఎక్కుతున్నారు. హెవీ వెయిట్ కదా, ఫ్లక్చువేట్ అవుతుందండి. మిషన్ అనుకో రెండు నిమిషాలు ఎక్కితే కరెక్ట్గా చూపిస్తుంది మనకి. సో ఈ రోజు వచ్చేసి వన్ ఫార్టీ టూ పాయింట్ fluctuate అవుతుంది. ఇంకా one forty two point వన్ జీరో ఉన్నారండి. వన్ జీరోకి ఫోర్ ఫైవ్ ఫ్లక్చువేట్ అవుతుంది, మళ్ళీ చేంజ్ అవుతూ ఉందన్నమాట.
ఫోర్ ఫైవ్ అనుకుందాంలే ఇంకా.
ఒక్క నిమిషం ఉందండి, వన్ జీరోనే చూపిస్తుందండి. సో ఈ రోజు వెయిట్ వచ్చేసి one forty two point one zero అండి. నిన్నటికి ఈ రోజుకి ఎంత తగ్గారు అంటే ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గారండి. సో మేము ఏమేమి తిని ఎంత తగ్గాము ఏంటి అన్నది కూడా what I eating డేలో కూడా అప్డేట్ అప్డేట్ చేస్తాను, వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజు వెయిట్ లాస్ అప్డేట్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay, bye bye.